విజయవాడ ఖమ్మం మహమూదాబాద్లో ఈ ఫ్లడ్స్ తొలగటం మూలంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఈ ఫ్లడ్డింగ్ మూలంగా చాలా విలేజెస్ కానీ చాలా మానవాళ్ళు చాలా దెబ్బతి ఉన్నారు ఇట్లాంటి జరిగిన ప్రతి ఒక్కసారి చాలా ఏళ్ళ నుంచి కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఎప్పుడు ముందంజలో ఉంటుంది వాళ్ళకి హెల్ప్ చేసే విషయంలో వే బ్యాక్ ఫ్రమ్ పాకిస్తాన్ వారి నుంచి తర్వాత ఫ్లడ్ చాలా చాలా చోట్ల ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ మనం హుడ్ హుడ్ కానీ ఇవన్నీ చేయడం జరిగింది అట్లాగే ఈసారి కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ తరఫున ఏ రకంగా చేద్దాం రిహాబిలేషన్కి ఇమీడియట్ రిలీఫ్ కోసం ఏ రకంగా చేద్దామనేది కూర్చొని డిస్కస్ చేసి అనుకోవడం జరిగింది సో అది మీ ముందు ఇవాళ మాట్లాడదాం మాట్లాడదామని చెప్పి ప్రశ్న పెట్టడం జరిగింది ముందుగా రెండు రాష్ట్రాలకి తెలుగు ఫిల్మ్ ఛాంబర్ తరఫున తెలంగాణకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఆంధ్రప్రదేశ్కి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అట్లాగే తెలుగు ఫిల్మ్ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ తరఫున తెలంగాణకి టెన్ ల్యాక్స్ ఆంధ్రప్రదేశ్కి టెన్ ల్యాక్స్ అట్లాగే ఫెడరేషన్ వారు కూడా తెలంగాణకి ఫైవ్ ల్యాక్సు అండ్ ఆంధ్రప్రదేశ్కి ఫైవ్ ల్యాక్సు ప్రస్తుతం అనౌన్స్ చేయడం జరుగుతుంది ఫర్దర్గా ఫర్దర్గా వెనకాల మీరు చూసినట్టయితే కనుక తెలంగాణ సీఎంఓ వాళ్ళది ఆంధ్రప్రదేశ్ సీఎం చీఫ్ మినిస్టర్ అండ్ వాళ్ళది ఫోన్ నెంబర్స్ కానీ అకౌంట్ నెంబర్స్ ఉన్నాయి అట్లాగే అట్లాగే మన ఛాంబర్స్ కూడా అకౌంట్ నెంబర్ ఒకటి క్రియేట్ చేయడం జరిగింది దీని ద్వారా వచ్చే డొనేషన్స్ కానీ ఏదైనా కానీ త్వరలో అది ఎట్లా ఇంప్లైజ్ చేద్దాం అనేది ఒక అడ్వైజరీ కమిటీ ఉంది అడ్వైజరీ కమిటీ అడ్వైజ్ మేరకు విల్ గో ఫార్వర్డ్ థ్యాంక్ యూ అండ్ సురేష్ బాబు గారు మాట్లాడారు యాజ్ మెన్షన్ యాజ్ అ ఫిల్మ్ ఇండస్ట్రీ విఆర్ ఆల్వేస్ మనం ఎప్పుడూ ముందు టేక్ వెన్ ఎవర్ దెర్ ఇస్ అ కెలామిటీ ఇన్ ఇన్ ఎర్లియర్ స్టేట్ అండ్ బోత్ ద స్టేట్స్ ద ఫిల్మ్ ఇండస్ట్రీ ఆల్వేస్ బీన్ దేర్ యూ మీరు ఆల్రెడీ చూస్తుంటారు చాలా మంది ఇండిపెండెంట్గా దే మేడ్ దేర్ కాంట్రిబ్యూషన్స్ టు బోత్ ద రిలీఫ్ ఫండ్స్ ఇంకా ఫ్యూచర్ కాంట్రిబ్యూషన్స్ ఆల్సో విల్ కమ్ ఫ్రమ్ ద ఇండస్ట్రీ దాము గారు చెప్పినట్టు చేంబరు కౌన్సిల్ ఫెడరేషను క్లబ్బు అండ్ మెనీ అదర్ ఇండివిజువల్స్ విల్ బీ కాంట్రిబ్యూటింగ్ టు దిస్ ఈవెంట్ టు దిస్ కెలామిటీ ఇప్పుడు వీ ఆల్సో వాంట్టు మేక్ దిస్ అవేర్ ఈ అవేర్నెస్ క్రియేట్ చేసి రాష్ట్రంలో తెలుగు వాళ్ళు అందరినీ ఈ కెలామిటీకి కాంట్రిబ్యూట్ చేయమని వీఆర్ రిక్వెస్టింగ్ పీపుల్ ఫర్ దాట్ The details are given. Our plan is to do relief work, how to clean houses, water filter, sanitation materials, provide jalla home and kitchen essentials, jalla and further how to do some rehabilitation, livelihood rehabilitation, vendor carts, small business support, so livestock loss, different things are there. Chala on both the governments are doing a lot about it. We also want to make our own, uh, do our part in this whole thing. Uh, from our family, Venkatesh uh, Rana taraf we're. Contributing one crore of rupees towards these funds, which will be given to both the states. Uh, I just wanted to make that announcement here. So that industry anta okate always, that whether we give it independently or through associations, we want to let people know that this industry cares for the people and that we will continue to do our best in whatever we in whatever way we can. In Tamundu, we had done we built some apartments, we've given that. Similarly, we'll choose the right thing, do events or do డైరెక్ట్ కాంట్రిబ్యూషన్స్ థింగ్స్ డన్ ఫ్రమ్ అందరం ఇక్కడ ఈ పరిస్థితి ఇక్కడ కూర్చున్నామంటే వాళ్ళ ఈ స్థాయికి రావడానికి నిర్మాతలు కానీ దర్శకుడిగాని ప్రజల కారణం ప్రజలు మమ్మల్ని ఆదరించారు వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మాకుంది అండ్ ప్రభుత్వం ఒకటే కాకుండా యాజ్ ఎ హ్యూమన్ హ్యూమనిటేరియన్ యాంగిల్లో అది చిన్నది పెద్దదవచ్చు అంటే మా ఇంట్లో పనిచేసే వంటవాడి కాడి నుంచి నా కాడి నుంచి ఎంత చిన్న అమౌంట్ అయినా సరే అన్నీ కలిపి ఒక తాట పెట్టి ఛాంబర్ ద్వారా ఛాంబర్ కానీ ఈ ఈ వెలుగు ద్వారా కలెక్ట్ చేసి మ్యాక్సిమం మమ్మల్ని ఎంత వాన చేసిన ప్రజలకి మాకు ఎప్పుడు అండగా ఉండే ప్రభుత్వాలకి సపోర్ట్గా ఉంటున్నామని తెలియజేయడం కోసమే ఈ మీటింగ్ ఏర్పాటు చేశాం సో లాస్ట్ వీక్ నుంచి తెలుగు రాష్ట్రాల్లో వస్తున్న వరదల గురించి అందరికీ తెలిసిందే సో ఇండస్ట్రీ నుంచి అందరూ హీరోలు ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న దాని గురించి ప్రభుత్వాలకి చేయుతగా ప్రజలకు చేయుతగా ఉండడానికి అనౌన్స్ చేయడం జరిగింది సో అలాగే మేమందరం కూడా చాంబర్ ద్వారా అండ్ ఇండి ఇండిపెండెంట్గా సో చేద్దామని ఇది చేసే ప్రయత్నం చేస్తున్నాం సో మా సంస్థ నుంచి కూడా రెండు స్టేట్స్కి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ దీ దీనికి చీఫ్ మినిస్టర్ దానికి పంపిస్తున్నాం అలాగే ఛాంబర్లో అంటే చిన్న చిన్నగా ఎవరన్నా ఇవ్వాలనుకున్న ఇవ్వడానికి అవకాశం ఉండదు కాబట్టి ఛాంబర్లో చాంబర్ ద్వారా ఫిలిం ఇండస్ట్రీని కనెక్ట్ చేసి ఈ ఛాంబర్ అకౌంట్ ద్వారా అందరి దగ్గర వాళ్ళు ముందుకు వచ్చే వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసి ఇది ఇప్పుడు ఏపీకి కానీ తెలంగాణలో జరుగుతున్న ఈ ఖమ్మం అండ్ విజయవాడ మేజర్గా జరుగుతున్న దానికి మా వంతుగా ఇండస్ట్రీ నుంచి కూడా నిలబడాలి ఎప్పుడు చేస్తూనే ఉంటుంది ఇండస్ట్రీ కానీ ఈసారి మేము అందరం కూర్చొని ఇండస్ట్రీ తరఫున కూడా ఇది ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నమే ఈ ఈ రోజు పెట్టిన ఈ ప్రెస్ మీట్కి మేజర్ కారణం నూట ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ అకాల వరదలకి మన తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఎప్పుడు కూడా ఆపత్తు సమయంలో ఎప్పుడు కూడా ముందుంటుంది అలాగే ఈ చలనచిత్ర మన తెలుగు బిరు చాంబర్ వారు అందరం కూడా కలిసి ఈ వరదలకి మనం అండగా ఉందాము అని సహాయంలో అంద అండగా ఉందామని చెప్పిన పెద్ద మా తెలుగు తెలుపు ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ముందుగా రెండు రాష్ట్రాలకి ఐదు లక్షలు డొనేషన్ చేయాలనుకున్నాం అలాగే రేపు సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నాం మా కౌన్సిల్ సభ్యులందరితో అన్ని యూనియన్లతో ఇంకా ఒకరోజు వేతనాలు కానీ ఇంకా ఏం చేయాలి ఇంకా అలాగే సభ్యుల దగ్గరికి ఎలా వెళ్ళి ఇంకా ఫండ్ ఎలా జనరేట్ చేయాలి అనేది మేము చాలా కార్యాచరణ చేసుకున్నాం ఏదైనా సరే చంబర్ వారు చెప్పినట్టుగా మేము మా సాధ్యమైనంత వరకు రెండు రాష్ట్రాలకి మా కార్మికుల తరఫున ఎంత చేయగలమో అంత చేయడానికి మేము అన్ని విధాల ప్రయత్నం చేసి కేందరికి సపోర్ట్గా ఉంటామని నేను తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ సార్ రాష్ట్రంలో కానీ ఏ రాష్ట్రంలోనూ కానీ ప్రజలకి కష్టం వచ్చినప్పుడు కానీ దేశానికి కష్టం వచ్చినప్పుడు కానీ ఇండస్ట్రీ ఎప్పుడు ముందుగా ఉంటుంది అలాగే ఎప్పుడు కూడా రెండు రాష్ట్రాల్లోనూ భయంకరమైన వరదలతో చాలా అతలకొతలమైపోయిన టైంలో మళ్ళీ అందరం కలిసి ఏమి చేయాలో చేస్తానికి ఒక కమిటీ ఏర్పాటు చేశారు దానికి ఆల్రెడీ ఆర్టిస్టులు అందరూ చాలా వరకు ఇచ్చేశారు ఇస్తున్నారు కూడా ఇస్తారు ఇంకా కొంత కూడా అలాగే మనం ఇండస్ట్రీ నుంచి కూడా ఎంతమంది మనం వైజాగ్లో చేసాం అట్లాగే ఎలా చేయాలో ఆలోచించడానికి ఒక కమిటీ వేశారు ఛాంబర్లో ఆ ఛాంబర్ ప్రకారం ఆ కమిటీ ప్రకారం నిర్ణయించి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో అక్కడక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎలా చేయాలో దాన్ని బట్టి చేస్తానికి నిర్ణయం తీసుకున్నారు బాగా జరుగుతుంది బాగా చేస్తారు అని అనుకుంటు అనుకుంటాం స్టేట్స్ ద గవర్నమెంట్ మెషినరీ అండ్ ఇండివిజువల్స్ అందరూ చాలా బాగా కష్టపడుతున్నారు ప్లీజ్ గివ్ దెమ్ ద కైండ్ ఆఫ్ సపోర్ట్ దే నీడ్ అంటే చిన్న చిన్న వాళ్ళు వాళ్ళ నేబర్స్ని హెల్ప్ చేయటం సహాయం చేయటం లాట్ ఆఫ్ గుడ్ థింగ్స్ ఆర్ హ్యాప్నింగ్ లాట్ ఆఫ్ గుడ్ స్టోరీస్ ఆర్ దేర్ ప్లీజ్ షేర్ ద్యాట్ విత్ ఎవ్రీబడీ అల్సో దట్ ఇన్ దీస్ టైమ్స్ ఆఫ్ నీడ్ ఇట్ ఈస్ ఆర్ రెస్పాన్సిబిలిటీ టు హెల్ప్ అర్ కో సిటిజన్ కో హ్యూమన్ బీయింగ్ అలా చాలా మంచి కథలు ఉన్నాయి అండ్ వీ కంగ్రాచులేట్ బౌట్ చీఫ్ మినిస్టర్స్ ఫర్ ద రియలీ గుడ్ వర్క్ దట్ ది ఆర్ డూయింగ్ అండ్ ఆల్ దట్ అండ్ దేర్ టీమ్స్ ఇన్ ప్రొవైడింగ్ యాజ్ ఫాస్ట్ రిలీఫ్ రిలీఫ్బుల్ అండి బోధ సీఎం రిలీఫ్ రిలీఫ్ ఫండ్స్ సంబంధించిన డీటెయిల్స్ కానీ ఛాంబర్ డీటెయిల్స్ కానీ మీ ద్వారా మ్యాక్సిమం రీచ్ అయ్యేలా చేయాలని కోరుతున్నాం ఇక్కడ ఇటు బి ఈజియర్ చాలా మందికి ఎవరైనా ఉన్నా కానీ ఎక్కడ వాళ్ళు తిరిగిట్లా ఇంక్లూడింగ్ సీఎం రిలీఫ్ ఫండ్స్ కూడా చిన్న చిన్న అమౌంట్ ఇవాళ చాలా మంది కోరుకుంది ఎక్కడ వాళ్ళు తిరగట్లేదు కాబట్టి మీ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ కనుక స్ప్రెడ్ చేయగలిగితే ఇటు బి వెరీ హెల్ప్ఫుల్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి అట్లేదు అంటే యాజ్ ఫాస్ట్ పాసిబుల్ ఇఫ్ ఇఫ్ నాట్ ఇన్ క్యాష్ వీ ఆల్సో వాంట్ డు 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 విన్ కైండ్ పీపుల్ హ్యావ్ ఆస్ దట్ ఈ వాంట్ డ్ డు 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 వన్ కైండ్ క్లోత్స్ ఇస్తాం అండి లేకపోతే గ్రెయిన్స్ ఇస్తాం లేకపోతే నోట్బుస్ ఇస్తాం పెన్నులు ఇస్తాం ఎనీథింగ్ ఈవెన్ ఫర్ దోస్ వీఆర్ క్రియేటింగ్ సమ్ కలెక్షన్ సెంటర్స్ ఇక్కడ హైదరాబాద్లోనూ మా డిస్ట్రిక్ట్ థియేటర్స్లో కూడా పెట్టేసి సో దాట్ పీపుల్ వాంట్ టు కాంట్రిబ్యూట్ విల్ టేక్ దాట్ అండ్ సీ అవి కూడా కరెక్ట్గా రీచ్ అయ్యేటట్టు చూస్తారు హ్యావ్ వన్ కలెక్షన్ సెంటర్ ఇయర్ అమ్మ సిమిలర్లీ వీ ప్లాన్ టు హ్యావ్ సమ్ ఇన్ ద డిస్ట్రిక్స్ ఆల్సో ఆల్ బ్రాంచ్ ఆఫీస్ వైజాగ్ ఆఫీస్ ఉంది తిరుపతి ఆఫీస్ ఉంది విజయవాడ ఆఫీస్ ఉంది ఇక్కడ మా మన థియేటర్స్ అన్ని తెలంగాణలో రాయలసీమలో విల్ మేక్ దెమ్ కలెక్షన్ సెంటర్స్ ఆ కలెక్షన్ సెంటర్స్లో తీసుకొని ద రైట్ బాడీస్ ద్వారా దె ఆర్ లాట్ ఆఫ్ చారిటబుల్ బాడీస్ హు హ్యావ్ ద బ్యాండ్ విత్ ఇది చేయడానికి వాళ్ళకి బ్యాండ్ విత్ ఉంది డిస్ట్రిబ్యూషన్ కేపబిలిటీ ఉంది అవి కూడా వీ వాంట్ టు విల్ సెట్ దట్అప్ దెర్ ఈస్ అ వార్ రూమ్ ఇన్ దేంబర్ ఎనీ వన్ వాన్స్ టు హెల్ప్ ఎనీబడీ ప్లీజ్ ఆస్కస్ వీ విల్ ట్రై టు గైడ్ యూ టు ద రైట్ డైరెక్షన్ ఒకట ఇమీడియట్ రిలీఫ్ కోసం ఇమీడియట్ అదే అన్నాను ఇమీడియట్ రిలీఫ్ కోసం అంటే ఇమీడియట్గా ఏం చేయగలం కలెక్ట్ చేసిన అమౌంట్ వచ్చింది దాన్ని బట్టి రిహాబిలేషన్కి ఏం చేయగలం ఎట్ టూ డిఫరెంట్ ఆస్పెక్ట్ సో దాన్ని బట్టి డిసైడ్ చేసి చేస్తాం వాట్ ఎవర్ బెస్ట్ వీక్ టు విల్ డూ యా డైరెక్ట్ డైరెక్ట్గా వాళ్ళకి అందే టు ఇప్పుడు డొనేషన్స్ కూడా మీకు ఏ రోజు రోజు ప్రెస్ మీట్ డిపెండింగ్ ఆన్ వాట్ వీ గెట్ ఎవరి ఆల్టర్నేటివ్స్ అంటే విల్ గెవే ప్రెస్ నోట్ స్టార్టింగ్ ఆఫ్ విత్ వాట్ వీ గెవ్ టుడే యా